ఏంది అసలు అది?
అయితే మా అమ్మగారు కౌన్సిల్లో అడిగారు, ఆర్టీఐ గురించి మీరు చాంబర్ అడిగితే రిప్లై ఇస్తలేరు ఏందని చెప్పి ఆఫీస్కి రమ్మని ఆయన సంబోధిస్తే మెప్మా నిధులకు సంబంధించి అడిగితే కిందికి పోయి ఆఫీస్లో ఉన్నాం.
ఓకే. ఏది మెప్మా నిధులకు సంబంధించి?
ఉన్నాక సార్ వచ్చిండు. వచ్చినాక అడిగితే మెప్మా నిధుల నుంచే చేసినాము, మరి ఆర్టీఐ ఏంటి సార్ అడిగితే ఇస్తాం, 2 రోజులకి ఇస్తామని చెప్పిండు. 2 రోజులకి ఇస్తామంటే ఇక 2 రోజులకి అడిగితే మనం ఏమంటాం, వెళ్ళిపోయి వచ్చేస్తాం. వచ్చేస్తే పోయిన నెల నిన్నటి 31 తారీఖు ఇంతవరకు ఇయ్యలే, ఇస్తే దొరికిపోతాడు. అసలు ఆయనకు అడ్మినిస్ట్రేషన్ చేయడం రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఎందుకంటే మెప్మా నిధులు రెనోవేషన్కి వాడనీకి లేదు, ఆయనకు తెలియక పాపం.
ఓకే.
ఆయనకు ఇక నేను అంటేనేమో తప్పులో పడతా కావచ్చు, కానీ ఆయనకు తెలుస్తలే, అడ్మినిస్ట్రేషన్ లోపం చాలా ఉంటుంది నా దగ్గర. ఏదైనా చెప్పనీకి పోతే కూడా నాకు అన్నీ తెలుసు అంటాడు.
ఓకే.
ఫస్ట్ ఇక మీరు ఏమైనా చెప్పనీకి పోతే కూడా నాకు అన్నీ తెలుసు అంటాడు. కానీ ఆయనకి ఏమీ తెలియదు, శూన్యమైనది.
ఓకే.
ఆయన ఏం చేసింది ఏం లేదు ఇప్పటివరకు కూడా. ఈ చాంబర్ ఈ రకంగా చేసిండు, ఇది ఏ నిధులు అనేది ఇప్పటికి తెలియదు.
ఓకే.
ఇప్పుడు లాస్ట్కి వచ్చి నిన్ను అడిగితే ఏమంటుండు, నా సొంత నిధులతో అంటుండు. సొంత నిధులతో నువ్వు ఎట్లా చేస్తావు సార్? రాష్ట్రంలో ఎవరు లేరు కమిషనరు, మీరు ఒక్కరి సొంత నిధులు అంటే సొంత సన్మానం చేయాలని నేను నెక్స్ట్ మంత్ చేపిస్తా సన్మానం, మా కౌన్సిల్ అందరితో కలిసి మా పెద్దల వాళ్ళ సహకారంతో రాష్ట్రంలోనే ఎలా ఇలాంటి కమిషనర్ లేడని చెప్పి సన్మానం చేపిస్తా సొంత నిధులతోటి
దేవుళ్ళకి ఆదర్శం మరి, అదేదో సన్మానం చేయాలి ఆయనకి. సొంత నిధులతోటి మున్సిపల్ చాంబర్ని డెకరేట్ చేయడమా?
అని నేను కూడా చేపిస్తాను. దాంతోపాటు నేను కూడా ఇంకోటి అడిగిన, ఆయన సొంత నిధులు అన్నాడు కాబట్టి నేను కూడా మా అమ్మ మున్సిపల్ కౌన్సిలరు, నేను ఒక 10 లక్షల రూపాయలు పెట్టుకుంటా, మాకు కూడా చాంబర్ అని మా వార్డు ప్రజలకు గౌరవప్రదంగా ఉంటుంది. ఇంటికి వచ్చుడు ఉండదు, ఇక ఏదంటే ఆఫీస్కి వస్తారు కదా, వాళ్ళకు కూడా ఆ స్థానిక మా వార్డులో కూడా గౌరవప్రదంగా ఉంటుంది.
అవు.
మా కౌన్సిలర్ వార్డు అక్కడ ఉన్నది, మేము మున్సిపల్ పోతాం అక్కడనే చేసుకుంటామని వాళ్ళకు కూడా గౌరవప్రదంగా ఉంటుంది అని చెప్పి ఈమని అడిగితే మమ్మల్ని అప్లికేషన్ పెట్టుకోమంటాడు. అప్లికేషన్ పెట్టినంత మాత్రం ఇస్తాడా? అప్లికేషన్ పెట్టుకోరని నిన్ను అంటాడు.
ఓకే.
అరే అప్లికేషన్ పెట్టుకొని ఎట్లా అంటాడు? అట్లా కుదరదండి అని చెప్పాను ఆ సమాధానం. అప్లికేషన్ పెట్టుకొని అంటాడు. అంటే ఆయన కాలయాపన చేయడం.
ఏదో చేసి కాలయాపన చేయడం, తప్పించుకోవడం.
ఇక రెవెన్యూ గురించి తీస్తుంటే వెళ్ళిపోయింది, ఇక ఉండడు. ఇంకోటి ఏదైనా క్వశ్చన్ అడిగినాం అనుకోండి ఆ మీటింగ్లో ఉండడు.
సో ఏంది రెవెన్యూలో ఏం జరిగింది? రెవెన్యూకి సంబంధించి
రెవెన్యూ గురించి కూడా మీకు ఒకటి చెప్పాలి, ఒక నాకు ఇస్తే చెప్తాను నేను ఒక చిన్న రాస్తాను
చెప్పు. రాస్తారేమన్నా? అక్కడ రాయొచ్చు, పర్లేదు.
ఇక్కడ రాయొచ్చు కదా.
రాయొచ్చు.
పలానా ఒక ఎక్స్ నెంబర్ ఉంటుంది, ఈ డోర్ నెంబర్ నా ఇంటి నెంబరే తీసుకుందాం కాసేపటికి.
ఒక్క నిమిషం.
ఇది నా ఇంటి నెంబరు, నా ఇంటి నెంబర్ దీనికి. ఇది కమర్షియల్, యాక్చువల్గా కమర్షియల్ బిల్డింగ్ ఇది. కానీ దీనికి యాక్చువల్గా వీళ్ళు తీసుకోవడం ఏం తీసుకురంటే రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకున్నాను నేను. రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని ఏం చేసినా కమర్షియల్గా కట్టిన. కమర్షియల్గా కట్టినప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఈ ఈ ఈ నెంబర్కి 100 రూపాయలు రావాలండి కాసే ట్యాక్స్ 100 రూపాయలు రావాలి. కానీ గతంలోనే దీన్ని ఏం చేసిర్రు, 100 రూపాయలు వేయకుండా దీనికి 20 రూపాయలు వేసిర్రు. రెసిడెన్షియల్ నుంచి కమర్షియల్, రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్ కడితే 100 రూపాయలున్న రావాల్సిన ట్యాక్స్ని చట్టం ఏం చెప్తుంది అంటే 200.